కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్తనీ। నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయీ।
శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. మనందరికీ కూడా లలితమ్మ చల్లని చూపు మన మీద ఉండాలి అని కోరుకుంటూ అమ్మ గురించి పద్నాలుగో శ్లోకంలో ఏం చెప్తున్నారో చక్కగా తెలుసుకుందామండి. ఈ పద్నాలుగో శ్లోకంలోని శివయ్యకి లలితమ్మకి మధ్యన ప్రేమానురాగాలు, అలాగే అమ్మ సౌందర్యాన్ని చక్కగా వర్ణిస్తున్నారండి. వాళ్ళిద్దరినీ కూడా మన సొంత తల్లిదండ్రుల్లాగా భావించే శ్లోకాలని మనం చక్కగా అర్థం చేసుకుందాము, నేర్చుకుందాము. శివయ్యకి లలితమ్మ అంటే ఎంతో ఇష్టము, ప్రేమ. శివయ్య అమ్మకి ఒక మణి బహుమతిగా ఇచ్చారండి. ఆ మణి చూసి అమ్మ ఎంతో మురిసిపోయి శివయ్య కూడా ఎంతో విలువైన వస్తువు ఇవ్వాలని అమ్మ అనుకుంటారు. అమ్మ ఛాతిని స్వామికి తిరిగి బహుమతిగా సమర్పించుకుంటారండి. ఎంత చక్కటి వర్ణనంటే, ఎంత విలువైన వస్తువు అమ్మ స్వామికి బహుకరి బహూకరించారంటే ఆ మాటల్లో చెప్పలేమండి. ఇక్కడ పరమశివుణ్ణి మన సొంత తండ్రిగా, అమ్మని మన కన్న తల్లిగా భావిస్తూనే ఈ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందామండి. పద్నాలుగో శ్లోకంలో అమ్మవారి సౌందర్యాన్ని ప్రకృతితో పోలుస్తారండి. మనం సహజంగా బాల్కనీలోని సన్నజాజి పందిరి వేస్తాము. వేసినప్పుడు అది చిన్న మొక్కగా ఉండి తర్వాత కొన్ని రోజులు పోయాక పైకి పాకి పెద్ద మొక్క అవుతుంది. ఆ పూల కుండీ నుంచి చిన్నది నుంచి పైకి పాకుతుంది. ఈ మొక్కల కుండీని అమ్మవారి బొడ్డుతో పోలిస్తే అమ్మవారి బొడ్డు నుంచి వచ్చే జుట్టు అమ్మ ఛాతి వరకు పాకుతుంది. ఈ జుట్టుని మొక్కతో పోలుస్తారు. మొక్క ఏం చేస్తుంది? మనకి కావాల్సిన ఫలాలను ఇస్తుంది, పళ్ళునిస్తుంది. ఈ పండ్లుని అమ్మవారి ఛాతితో పోలుస్తారు. అంటే అమ్మ బొడ్డు నుంచి జుట్టు లాంటి మొక్క పైకి పాకి అమ్మ ఛాతి లాంటి పళ్ళని ఇస్తారు అని చక్కటి వర్ణనండి. అమ్మ సౌందర్యాన్ని ప్రకృతితో పోలుస్తున్నారు. ఎందుకు పోలుస్తున్నారు? అమ్మ ఛాతి మనందరికీ అక్షయ పాత్ర అండి. అమ్మకి ఇద్దరు బిడ్డలు కదండి, గణేశుడు, స్కందుడు. వీళ్ళిద్దరికీ కాకుండా అమ్మ మనందరికీ కూడా కన్న తల్లితో సమానమండి. మనకి కావాల్సిన ఫలాలు, ఆహారము అమ్మ ఛాతి నుంచే వస్తాయండి. అమ్మ సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి. అమ్మ ఛాతిని మన కన్న తల్లి ఛాతిగా భావిస్తూ ఈ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందామండి. ఎంతో చక్కటి శ్లోకము, భక్తి భావనలతో ఊహించుకుంటే చాలా మంచి శ్లోకం అండి. మన కన్న తల్లి అయిన లలితా త్రిపుర సుందరిని చక్కగా స్మరిస్తూ ఈ శ్లోకాన్ని ముగించ ముగిద్దామండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.